Adrusya Kathalu శ్రోతలకు స్వాగతం.
ఇవాల్టి మన అదృశ్య కథ మా ఇంటి పెరడు. ఇవాళ పెరట్లో తిరుగుతున్నప్పుడు నాకొక చిన్న గొంతు వినిపించినట్టు అనిపించింది. ఏంటా అని తిరిగి చూశాను. అక్కడ నాకు ఏమీ కనిపించలేదు. మామూలుగా పెరట్లో ఉన్న మొక్కలే ఉన్నాయి. ఆ గేటుకు వాలుగా పాకుతున్న సన్నజాజి, దాని పక్కనే ఉన్న కాగడామల్లి, కొంచెం దూరంగా ఉన్న పారిజాతం. అబ్బా, వాసన ఎంత బాగుందో! సన్నగా వీస్తున్న చల్లని గాలి, ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం. వెనక్కి తిరిగి చూస్తే డాబా మీదకి ఎగబాగుతున్నట్టుగా కనిపించే ఎల్లో పూల పాదు, పాదు నిండా పచ్చని పూలు. చూడటానికి మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆ పక్కనే ఉన్న ఎర్రని నూరు వరహాలు గుంపుగా కూర్చుని కబుర్లాడుకుంటున్న చిన్నపిల్లల్లాగా కనిపిస్తున్నాయి. మరి ఆ గోడవాలుగా ఉన్న గులాబీ మొక్కలు తక్కువ తిన్నాయా? ఒకదాని అందాన్ని తలదన్నేలా మరొక పువ్వు దాని సోయగంతో వయ్యారాలు పోతుంది. ఆ పక్కన బామ్మగారింటికి మా ఇంటికి మధ్యలో ఉన్న పందిరికి నిండుగా ఉన్న మల్లెపొద వాసన గుబాళిస్తూ నన్ను చూడు అని పలకరిస్తున్నట్టు పిలుస్తోంది. సరే కదా అని అటుగా నడుస్తూ వెళ్తున్న నాకు ఇంటి వెనక పెట్టిన కూరల మొక్కలు అలరించి పలకరించినట్టుగా అనిపించింది. కిటికీ పక్కగా నేను, మా అన్నయ్య చిన్నప్పుడు నాటిన పనస చెట్టు, చిన్ని చిన్ని చేతులతో మేమా గింజను నాటిన విషయం ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టుగా గుర్తుంది నాకు. మరిప్పుడు ఆ చెట్టును చూస్తుంటే అది పది మంది పిల్లలున్న తల్లిలాగా కనపడుతోంది. చెట్టు నిండా రకరకాల సైజులో పనసపళ్ళు. వాటిని ముట్టుకోగానే ఒళ్ళు జలధరించింది. ఆ పక్కన మామిడి చెట్టు కిందకి వెళ్ళి నుంచోగానే చిన్నప్పుడు ఆ చెట్టు కింద కూర్చొని వంట ఆటలు ఆడిన విషయం గుర్తుకొచ్చింది. మా తమ్ముడు అమ్మని బతిమిలాడి వంట కోసం తెచ్చిన పప్పు, ఉప్పు, చింతపండు. ఆ రోజు అక్కడ పొయ్యి వెలిగించడానికి మేం ముగ్గురం చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. పొయ్యి పొగ చూడగానే లోపల రేడియోలో ఏవో కార్యక్రమాలు వింటున్న నాన్నగారు పరిగెత్తి బయటకొచ్చారు. ఏంటర్రా మీరు చేసే పని, పెద్దవాళ్లు లేకుండా నిప్పుతో ఆటలా అని మందలించి తర్వాత పొయ్యి రాజేయడానికి నాన్నగారు కూడా మాకు సహాయం చేశారు. ఈలోగా అక్కడికి చేరిన స్నేహితులతో కలిసి వంట ముగించి ఇంట్లో ఉన్న బామ్మకి అమ్మకి రుచి చూపించాము. ఆహా, ఎన్ని మధుర అనుభవాలు ఈ పెరటితో.
కాస్త ముందుకు నడుస్తున్న నాకు వెనకాల వైపుకు వెళ్లే తలుపు కనిపించింది. దాన్ని దాటుకుని అటుగా వెళ్ళాక తలుపు పక్కనే పెద్ద జామ చెట్టు. చెట్టు నిండా దోరకాయలు. చూస్తుంటే నోట్లో నీళ్లు ఆగలేదు సుమా. చిన్నతనంలో మా తమ్ముడు ఎప్పుడూ ఆ చెట్టుపైనే ఉండేవాడు, వానర బ్రహ్మలాగా. ఎప్పుడు జామకాయ కావాలనిపించినా టక్కున చేతిలో పడేది వాడి పుణ్యమా అని. ఇంతకీ కూరల మొక్కల కబుర్లు చెప్పనే లేదు కదా. నాన్నగారి చేత్తో ఏ మొక్క నాటినా ఇట్టే అంటుకుపోతుంది సుమా. అలా నాటిన బచ్చలిపాదు, తోటకూర మొక్కలు ఒక పక్కన ఉంటే కిటికీకి జాలువారుగా పాకుతున్న చిక్కుడు పాదు, గుత్తులు గుత్తులుగా చిక్కుళ్ళు చూస్తుంటే జిహ్వచాపాన్ని ఆపుకోలేక అమ్మను కేకేసి ఇవాళ చిక్కుడు వేపుడు తినాల్సిందే అని చెప్పేశాను. అమ్మ దానికేం భాగ్యం, రాముడు రాగానే కాయలు కోపిస్తాను అనింది. రాత్రి భోజనం కమ్మగా ఉంటుందని అర్థమైపోయింది. ఇక కుడి పక్కన నాలో సగం ఎత్తుకున్న బెండ మొక్కలు. తగిలి తగలగానే దురద చెప్పమా అబ్బా అనుకునే లోపు వాటి పక్కనే ముద్దు ముద్దుగా కనిపించాయి చిట్టి మిరపకాయలు. చూడటానికి ముద్దుగా ఉన్నా ముద్దలో కలిపాక నషాలాన్నంటే కారం ఉంటుంది వాటిలో. మారంగు ఇంకా నీకు కనపడలేదా అని పలకరిస్తున్నాయి వంకాయలు. అబ్బా, గుండ్రంగా ఎంత అందంగా ఉన్నాయి. వాటిని చూడగానే ఈ మధ్య వెళ్ళిన ఎదురింటి లక్ష్మిగారు వాళ్ళ అమ్మాయి పెళ్లిలో పెట్టిన గుత్తి వంకాయ కూర గుర్తుకు వచ్చేసింది. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజూ తిన్నా మరి మోజే తీరనిది అని కూనిరాగం తీస్తూ ముందుకి నడిచాను. అక్కడ గోడకి ఒక పక్కన ఉన్న బొప్పాయి, రెండో పక్కన ఉన్న దానిమ్మ, ఆహా ఏం చెప్తాన్లే వాటందాన్ని. అమ్మ కొంగుచాటు దాక్కున్న చిన్నపిల్లల్లా ఆకుల చాటున ఉండి వెతికితేగాని బయటపడలేదు ముత్యాల దానిమ్మలు. బొప్పాయి హంగు ఆర్భాటం అంతా ఇంతా కాదు. ఈ రంగు నాకు కాక ఇంకెవరికి ఉంటుందనే మిడిసిపాటు కాయ అందాన్ని మరింత పెంచుతోంది. రాముడు రాగానే ఈ బొప్పాయిని ఒక పట్టు పట్టాల్సిందే అనుకున్నాను. ఆహా, ఈ పెరట్లో తిరిగి ఎన్ని సంవత్సరాలైపోయింది. ఆ పెరటి మొక్కలు నన్ను పిలిచి పలకరించకపోతే ఈ ఆధునిక యుగంలో మెకానికల్ లైఫ్లో పడి ఈ ఆనందాన్ని నేను మిస్ అయిపోయేదాన్ని కదా. మీరు కూడా మీ చిన్ననాటి అనుభవాన్ని ఒక్కసారి నెమరువేసుకుంటూ అలా పెరటి ప్రయాణం మొదలుపెట్టండి. మనసుకి ఆహ్లాదము, తనువుకి ఆనందమును.
ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.